జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జాజుల శ్రీను గారి నాయకత్వం! జాజుల శ్రీను గారి నాయకత్వం! జై బీసీ! మేమెంత? మేమెంత? టైగర్ జాజుల శ్రీను గారి నాయకత్వం! జై బీసీ! జై బీసీ! బీసీ ఐక్యత! బీసీ ఐక్యత!
జరుగుతున్నది భారతదేశంలో. వాళ్ళని గవర్నర్ చేస్తున్నారు, వాళ్ళని రాజ్యసభ మెంబర్లను చేస్తున్నారు. ఆ భావజాలాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. ఆ భావజాలం కింద ఎవరు ఉన్నా ఎంత వాళ్ళ చెప్పులు మోయాల్సిందే తప్పించి వాళ్ళు తమ భావాల్ని ప్రభావాన్ని అసెంబ్లీలో కానీ వాళ్ళు స్వయంగా బీసీ అయ్యవచ్చు, లేదా వాళ్ళు స్వయంగా ఈ కులాల పట్ల సానుభూతి వాళ్ళకు ఉండిండొచ్చు, ఏదో చెయ్యాలి. బీజేపీలో ఉన్న బీసీలు భారతదేశంలో ఉన్న బీసీలకు ఎలాంటి న్యాయం చేయలేరు. అక్కడే కాంగ్రెస్లో ఉన్న బీసీలు కూడా ఏం చేయలేరు. ఏమన్నా అనుకోండి, ఎవరు ఏమన్నా అనుకోండి, ఒక్క శివశంకర్ గారు జస్టిస్ కమిటీతో చూపించాడు ఆయన. ఎక్సెప్ట్ జస్టిస్ శివశంకర్ కాంగ్రెస్లో హనుమంతరావు గారు సీఎం కాకపోతే కదా, కానిస్తారా? కానియరు. చెప్పండి, ఒప్పుకుంటారా? గారు కానిస్తారా సీఎం? కానివ్వరు. హనుమంతరావునే కాదు, ఎవరిని కానివ్వరు. అక్కడ దోపిడి వర్గాలకు చెందినటువంటి కుల అహంకారం ఉన్నటువంటి వారు చెప్పినాడు రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ చెప్పినారని నాకు ఇది చేయాల్సి వస్తున్నదయ్యా.
చెప్తే బాగుండేది. మన కులపోడే నా పని. నేను అయిపోదు. బ్రహ్మానంద అన్నాడు, "I don't want it" అని వెళ్ళిండు రాజీవ్ గాంధీ. Rajiv Gandhi choice is in favour of Hanumantharao అన్నాడు. కానీ ఇక చెప్పుకుంటే పేరెందుకు? మన వాళ్ళలో ఎక్కువ ఇదే. ఒకడు పోతుంటాడు, అదేమిటి అంటారు చూడు. సముద్రం దగ్గర ఎంట ఉంటుంది, అట్లా గుంజుతారు. సరే, ఏదో అయిపోయింది. ఇక పాత హిస్టరీ నేను మాట్లాడు, కానీ ఎవడైనా కావాలి. ఇవాళ కాకుండా రేపు బలహీన వర్గాల రాజ్యం రావాలంటే మొదలు మనం 42% సాధించాలి. ఈ పిట్టలు పనిచేయి. ఇవాళ నేను బీజేపీని అడుగుతున్నా, ఆర్ఎస్ఎస్లో మార్పు రావాలి. ఎంతసేపు హిందూ, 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 హిందూ. నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తుడు ఎవరున్నారేమో చెప్పండి. అరే, హిందువులు వాళ్ళే గుర్తుపట్టినట్టు చెప్తున్నారు. మా అక్క పోతుంది, పోతారా, పోరా? గుళ్ళకు పోతలేదా? శుక్రవారం ఒక పూజ, బేస్తారం ఒక పూజ, శనివారం ఒక పూజ చేస్తారా లేదా? దేవుని మీద భక్తి ఉన్నదా లేదా? దానికి ఆ దేవుని భక్తి కూడా ఆయన ఎవరు? అమిత్ షా రాజ్యాంగం రాసిన రెండు బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసి రాజ్యాంగం అంబేద్కర్ని అవమానం చేసిండు. అంబేద్కర్
భయపడాలి. పైరవీలు చేసుకునేటోడు భయపడాలి. మేమెందుకు భయపడతాం? మా కేర్ ఆఫ్ అడ్రస్ ఇందిరాపార్క్. గతంలో బీసీ ఉద్యోగుల మీద ఏసీబీ దాడులు జరిగితే పోలీసు వాళ్ళని హెచ్చరించిన బిడ్డ మీరేం శుద్ధ పూసలా? నిన్న మొన్న దాకా మీరు తీసుకున్నటువంటి లంచాలేందో మీ బయట పెడతాం, బీసీల జోలికి వస్తే ఖబర్దారని చెప్తే ఒక పెద్ద ఐబీ ఆఫీసర్ నాకు ఫోన్ చేసిండు. అరే గౌడ్ సాబ్, ఎందుకంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చినావు, రేపటి నుంచి నీ మీద నిఘా ఉంటుంది. మాకు నిఘా ఉంటే మమ్మల్ని ఏం చేయగలుగుతాం? మాకు వ్యాపారాలు లేవు, మాకు ఎలాంటి వ్యాపకాలు లేవు, మాకు ఎలాంటి షోకులు లేవు, మాకు ఎలాంటి బలహీనత లేవు. మేము పబ్లో పోయేటోళ్ళం కాదు, క్లబ్లో పోయేటోళ్ళం కాదు. 24 గంటలు లేస్తే, పడుకున్నా, కూర్చున్నా, మా ప్రతి శ్వాస, ప్రతి ధ్యాస, ప్రతి నిమిషం నా జాతి కోసమే తప్ప మాకు ఎలాంటి బలహీనతలు లేవు. బలహీనతలు ఉన్నోడు, వ్యాపారాలు ఉన్నోడు, స్కాములు చేసినోడు, కుట్రలు చేసినోడు, నీ దగ్గర పైరవీలు చేసుకున్నోడు భయపడ. మేమెందుకు భయపడతాం? మేము భయపడే ప్రసక్తే లేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఈ స్థానిక సర్పంచ్ ఎన్నికలు ఆపి బీసీ సంఘాలతో చర్చలకు పిలవాలి. చర్చలు పిలిచిన తర్వాత మా డిమాండ్ పెడతాం. ఇవాళ జేఏసీలో కూడా చెప్పిన, ఇవాళ అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. 23న చాలా పెళ్లిలు ఉన్నాయి ఆదివారం నాడు, మీకు అందరు తెలుసు. 24 కోర్టు కేసు ఉంది. 25 నాడు మనం మొత్తం ఎవరైతే బీసీ వ్యతిరేకులు ఉన్నారో, నేను కొన్ని చెప్పాల్సి వస్తుంది, కొన్ని చెప్పకుండా వాల్సి వస్తుంది. నేను కొన్ని చెప్పే ఉంటాయి, కొన్ని చెప్పని ఉంటాయి. మన నిరసన ఏ రూపంలో ఉన్నా, మీరు శవయాత్ర చేస్తారా, దిష్టి బొమ్మలు కాలబెడతారా, నిరసన ఏ రూపంలో ఉన్నా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మన నిరసన 25 నాడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో తెలపాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ పిలుపునిస్తున్నా. 30 తారీఖున, ఎందుకంటే ప్రభుత్వం, ఇంతకుముందు మా ప్రదీప్ గౌడ్ చెప్పిండు, ప్రభుత్వం ఏ రకంగా ఉరుకులు పరుగులు పెడుతుందో ఉద్యమం కూడా అదే స్థాయిలో వెళ్ళిపోవాలి. అందుకోసం 30 తారీఖు నాడు ఇప్పుడు మొత్తం జిల్లాలలో, నియోజకవర్గ, మండల కేంద్రం వెళ్తూ మీటింగ్లు, సభలు, సమావేశాలు, నిరసన కార్యక్రమాలు, ఇవన్నీ ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి 30వ తేదీన ఆదివారం రోజు బీసీల రాజకీయ యుద్ధభేరి పేరుతోటి చలో హైదరాబాద్ పిలిపిస్తున్నాం. వేల మందితోటి ఆ రోజు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వేల మందితోటి. ఇలా ఏ కులం ఆ కులం, మా వడ్డెర సోదరులు ఉన్నారు, మా పిట్ల సీదరన్న, గన్నులు భుజాన్ని వేసుకోండి. గన్నులంటే ఆయి కావు, ఇట్మ బట్టే కావు. గన్నులంటే మన గన్నులు. మా గణేష్ అన్న చెప్తున్నా, నువ్వు సుత్తే, పార, రంపెం, అగో రంపెం మామూలు కాదు, రంపెం పట్టుకో కానీ ఎవరికి పోయకు, రంపెం పట్టుకోరా. అదే విధంగా ఒకరు ఏ కుల వృత్తి ఉందో, మా దీటి మల్లన్న ఉన్నాడు, ఆయన వల తీసుకొని వస్తాడు. అయ్యో మా వేణు మాధవ్, మా మాధవన్న ఉన్నాడు, కత్తెర తీసుకొని వస్తాడు. మా సూర్య యాదయ్య గౌడ్ ఉన్నాడు, మోగు ముస్తాబు వేసుకొని వస్తాడు. మన కుల వృత్తులు ఏ ఉన్నాయో అన్ని కుల వృత్తుల ప్రదర్శన చేసుకుంటా సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఇవాళ ఒక భారీ ప్రదర్శన ఉంటది. ఆ తర్వాత ఇందిరా పార్క్ వద్ద రాజకీయ యుద్ధభేరి సభ ఉంటది. ఆ యుద్ధభేరి సభ ద్వారా మళ్ళీ మన కార్యాచరణ ఏంటో మన బలమేందో ఆ రోజు ప్రకటిద్దామని చెప్పి సదనం తెలియజేస్తున్నా. ఢిల్లోల మీద పోయింది, ఢిల్లోల మీద యుద్ధం చేయాలి. ఈ ఢిల్లోళ్ళు ఎంత దొంగలంటే, ఎంత ద్వంద్వ వైఖరి, ఎంత వాళ్ళ ద్వంద్వ విధానం అంటే, కిషన్ రెడ్డి గారు ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తాడు. తెల్లారి రామచంద్రరావు గారు బీజేపీ ఆఫీస్లో స్టేట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ను పార్టీల పరంగా ఎందుకు ఇస్తున్నామని విమర్శించాల్సినటువంటి బీజేపీ వెంటనే వాళ్ళు తానేంటి తందానని పార్టీ పరంగానే నేను 42% ఇస్తాను, ఎన్నికలు జరపాల్సిందే రామచంద్రరావు ఇచ్చాడు. అంటే బీజేపీ వాళ్ళు ఇవాళ రామచంద్రరావు, కిషన్ రెడ్డి కూడబలుకుని అన్యాయం చేశారు. ఎందుకు? రేపు పార్లమెంటు మొదలైనప్పుడు వీళ్ళు బీసీలు చలో ఢిల్లీ పెట్టి పార్లమెంటు దిగ్బంధం చేస్తారు కాబట్టి వీళ్ళు ఢిల్లీ దాకా రావద్దనే కుట్రతోటి ఎన్నికలు పెట్టాలని బీజేపీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళ కుట్రలను చిత్తు చేస్తూ బీజేపీ ఆఫీసు ముట్టడించాలని. వీళ్ళని ముట్టడించేది అలా ఎవడు లేనే లేకపోతే వాళ్ళని ముట్టడించే అవసరం లేదు. మనం ఢిల్లీని, పార్లమెంటును ముట్టడించాలి. పార్లమెంటు సందర్భంగా ఢిల్లీలో కూడా ఒక ఆఫీస్ ఉంటది, అది ఏం చేస్తారో తర్వాత చెప్తా, అది బహిరంగంగా చెప్పకూడదు. కానీ పార్లమెంటులో మాత్రం 8, 9, 8వ తేదీ నాడు ఆదివారం నాడు ఢిల్లీకి బయలుదేరుదాం. 8వ నాడు జాతీయ సెమినార్ పెడదాం. 9వ నాడు పార్లమెంటు దిగ్బంధ కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం.